నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి నిజామాబాద్, ఆర్మూరు, బోధన్ డివిజన్లలో మా ఉన్నతాధికారుల ఆదేశాలు, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు మరియు అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆదేశాల మేరకు పోలీస్ మరియు ఆర్టీఏ రెండు శాఖల సంయుక్తంలో ఈ వారం నుండి కంబైన్డ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కంబైన్డ్ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈ మోటార్ వాహనాలు, మోటార్ సైకిల్స్ మరియు కార్లు, ఇతర వాహనాలు నంబర్ ప్లేటు పూర్తిగా లేకుండా దానికి కనబడకుండా చేయడము, ఏదన్నా దాన్ని మ్యూటిలేట్ చేయడం ఇట్లాంటి వాటికి, మరియు అలాగే నంబర్ ప్లేట్లు సరిగ్గా లేకపోతే మన సిఎంవి రూల్ ప్రకారంగా ఎలాగైతే 1 సెంటీమీటర్ థిక్నెస్తో సిఎంవి రూల్ 51 ప్రకారంగా ఉండాలనో అలా లేకపోతే, మరియు అలాగే వాహన నంబర్ ప్లేట్లు తారుమారు చేసినట్లయితే, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవింగు, మరియు అలాగే ఈ వెహికల్స్ చాలామంది ఏం చేస్తున్నారంటే వెహికల్స్ కొంటున్నారు కానీ ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అనేది చేయడం లేదు. ట్రాన్స్ఫర్షిప్ ఓనర్ చేసుకోక ఆ వాహనము ఏదైనా ఇట్లాంటి పెనాల్టీ టైంలో కానీ, లేకపోతే ఆ వాహనం తీసుకున్న వ్యక్తి ఏదైనా క్రైమ్, ఏదైనా అఫెన్స్ చేయడం వల్ల ఓనర్కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఓనర్ను కోర్టుకు వెళ్ళాల్సి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ కాని వాహనాలు ఉంటే కూడా, అట్లానే మైనర్లు నడిపినట్లయితే వాహనము ఈ డివిజన్ల పరిధిలో గమనించి చాలామంది మైనర్లు వాహనాలు నడుపుతున్నారు. అట్లాంటి వాహనాలను కూడా సీజ్ చేసి తల్లిదండ్రులను జైలుకి పంపడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లలకి వాహనాలు ఇవ్వకండి. అలాగే 18 సంవత్సరాలు నిండని ఏ అబ్బాయి కూడా లైసెన్స్ తీసుకోకుండా వాహనం నడపకూడదు. మరియు ఈ మోటార్ సైకిల్స్ విజిబుల్ అఫెన్సెస్ అంటాం మనము, అంటే ఓవర్ స్పీడింగ్ వెళ్ళడం కానీ, నంబర్ ప్లేట్ సరిగా లేకపోవడం కానీ, హెల్మెట్ వేసుకోకపోవడం కానీ, ఇట్లాంటి అన్నిటినీ కూడా అఫెన్సెస్ కింద పరిగణించి ఆ వాహనాల్ని సీజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి గమనించింది ఏంటంటే వాహనాలన్నీ కూడా రాంగ్ రూట్లో నడుపుతున్నది. ఆ గ్యాప్ ఇన్ మీడియంలో వెళ్ళి యూటర్న్ తీసుకునే బదులు ఎదురుగా వాహనాలు నడుపుతున్నారు. అట్లాంటి వాహనాల్ని కూడా వాటి మీద కంబైన్డ్ స్పెషల్ డ్రైవ్ పెట్టి సీజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి, చాలా చోట్ల అంటే ఇప్పుడు మామూలుగా ఎక్కడికన్నా వెళ్తే అక్కడే వాహనం పార్క్ చేస్తున్నారు. రాంగ్ సైడ్లో పార్క్ చేయడం ఒకటి, షాప్స్, మాల్స్ ముందర రోడ్డుని పూర్తిగా ఆక్రమిస్తూ అట్లాంటి వాటి పార్కింగ్ చేస్తున్నారు. దానివల్ల రోడ్ మార్జిన్ తగ్గి వాహనాలు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ అట్లా పార్క్ చేసిన చోట అది హోటల్ కానీ, దాబా కానీ, రెస్టారెంట్ కానీ ఇట్లాంటి ప్లేసెస్లలో ఎవరైతే పార్క్ చేస్తారో ఆ వాళ్ళ యజమానుల పైన, వాటికి సంబంధించిన హోటల్ యజమానులు, ఆ ప్లేస్ యొక్క యజమాని పైన, అలాగే వాహనదారుని పైన, ఇద్దరి పైన కూడా కేసులు బుక్ చేసి వాటికి సేఫ్ ప్యాసేజ్, ఇతర వాహనదారులందరికీ కూడా రోడ్ యూజర్స్కి సేఫ్ ప్యాసేజ్ ఉండే విధంగా ఈ స్పెషల్ డ్రైవ్లో ప్రత్యేక తనిఖీలు చేపట్టబోతున్నాం. ఇది పోలీస్ శాఖ మరియు ఆర్టీఏ శాఖ ఇద్దరు కలిసి చేయబోతున్నారు. కాబట్టి వాహనదారులకి అందరికీ ఒక సూచన, విజ్ఞప్తి, దయచేసి మీరు ఈరోజే మీ వాహనాన్ని ఒకసారి తనిఖీ చేసుకోండి. మీ వాహనం కండిషను ప్లస్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, రెండవది మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నారా లేదా. ఇప్పుడు మోటార్ సైకిల్కి అయితే మనము ఇన్సూరెన్సు, ఆర్సీ బుక్కు మరియు నడిపే వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్సు, పొల్యూషన్ సర్టిఫికేట్ విధిగా ఉండాలి. సో కాబట్టి ఇవి ఉన్నాయా లేవా ఈరోజే చెక్ చేసుకోండి. ఒకవేళ ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఆన్లైన్లో వెళ్ళి, ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు ఈ సేవలు ఏ సేవలకైనా కూడా ఆర్టీఏ యొక్క అన్ని సేవలు మీకు అన్ని కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. టీ యాప్ ఫోలియో అని ఒక యాప్ ఉంది, అందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై దరఖాస్తు నింపి అప్లై చేసుకోవచ్చు. ఆఫీస్కి కొన్ని సందర్భాల్లో మాత్రమే రావాల్సి ఉంటుంది, ఫోటో దిగాల్సిన సందర్భంలో. వాటికి కూడా ఇప్పుడు మీరు టెస్ట్లకు వచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది. అదర్వైజ్ మీరు రెన్యువల్స్ ఇట్లాంటివి ట్రాన్స్ఫర్స్ చేసుకోవాలంటే ఫోటో కూడా మీరు అదే యాప్లో దిగవచ్చు. సో కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మధ్యవర్తుల దగ్గరికి వెళ్ళకండి, ఎవరికి ఎటువంటి అనవసరపు డబ్బులు ఇవ్వకండి. కార్యాలయానికి నేరుగా వచ్చి మీరు సేవల్ని పొందవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి కూడా చేస్తున్నాను.